జన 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 జై భారత్, జీవన స్రవంతికి జై భారత్. జన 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 జై భారత్, జన సముద్ర జల జై భారత్. అనగనగా కథలెన్నో విన్నవి చాలని, అణగారిన వర్గాలకేదో చెయ్యాలని, నినదిస్తున్నది నింగిని చేల్చుకొని, కదిలిస్తున్నది పద పద పదండని. జై భారత్, జై భారత్, జై భారత్, ఉరికే గుండెల చప్పుడు మన జై భారత్. జై భారత్, జై భారత్, జై భారత్, రైతన్నలకు దారి చూపే మన జై భారత్. కలుపులు తీసై మొలకలు నాటై పొలంలోనే పండిద్దాం మన గెలుపు ఫలాన్ని. చదువులు చదివై అడుగు వేసై బడులలోనే చూపిద్దాం మన భవిత బలాన్ని. బల్ల కింద ఇక చేతులెందుకని బల్ల గుద్ది అడిగే జగతిని సృష్టిద్దాం. కుటిల వ్యక్తుల మాట నెగ్గదని వేలు చూపి చెప్పే జాతిని నిర్మిద్దాం. ఉడుకు నెత్తుటిని ఉద్యమ జ్వాలగా మార్చే జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. ఉరికే గుండెల చప్పుడు మన జై భారత్.
కానీ ప్రజాస్వామ్యం పట్ల తెలుసుకోండి, దేశం ఏ దిశగా వెళుతుందో ఆలోచించండి, యువతరానికి ఉద్యోగాలు వస్తున్నాయా లేవా అన్నది ఆలోచించండి. ఆ విధంగా ప్రభుత్వాలు ఎప్పుడైతే మీ ప్రగతి పట్ల ఎటువంటి వ్యక్తులను శాసనసభకు పంపించాలి, పార్లమెంటుకు పంపించాలి, డబ్బులున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారం ఉన్న వాళ్ళు పెద్ద జీవితం గురించి పెద్ద పట్టించుకో పెట్టుకోండి. జీవితంలో లక్ష్య సాధన కోసం పనిచేయండి. మీరంతా మీ వెంట మేముంటాం, మిమ్మల్ని ప్రగతి బాటలో నడిపిస్తాం.
జై భారత్. టార్చ్ లైట్ మా గుర్తు. మన జీవితాల్లో మన జీవితాల్లో వెలుగు నింపడానికి డబ్బుల కోసం అవినీతికి పాల్పడి మన భవిష్యత్తు ఏమైనా పర్వాలేదు కానీ మాకు డబ్బులు కావాలి అని అంటున్న ప్రతినిధులందరినీ కూడా మనం తరిమికొట్టి మన కోసం పనిచేసే వ్యక్తులను మనం అంతా కూడా ఎన్నుకోగలగాలి. కాబట్టి మే పదమూడవ తారీఖున మన భావి తరాల కోసం నేను పనిచేస్తాను. ఎందుకంటే నేను ఐపీఎస్ లో పనిచేశాను కాబట్టి నాకు కేవలం ప్రజాసేవ మాత్రమే నాకు. అందుకనే విశాఖ ఉత్తర నియోజకవర్గానికి విశాఖ ఉత్తమ నియోజకవర్గంగా తయారు చేస్తాను. The best constituency in the entire India చేసే బాధ్యత నాది. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ వచ్చి మన విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని చూసి వెళ్ళాలి. ఇటుగా నియోజకవర్గం అంటే ఇలా ఉండాలి అని అందరూ మెచ్చుకోవాలి. మనం అందరం కలిసి పనిచేద్దాం. మన భావితరాలను బ్రహ్మాండంగా ముందుకు తీసుకు
పిల్లల కోసం, పల్లె కోసం, తల్లి కోసం సాధించే ఓ గ్రామ స్వరాజ్యం. పేద పెద్ద అనుభేద భావనను తన్ని తరిమే విధానాన్ని అందిద్దాం. వెయ్యి లక్షను వేరు చేయుటను వేరు నుండి నరికే విద్యను సాధిద్దాం. ప్రగతి వెల్లువగ ప్రపంచమంతా ప్రబలే జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. ఉరికే
सिंबल है, इसके ऊपर आप वोट डाल के एक अच्छा समाज अपन बताएंगे, एक अच्छा समाज अपन बनाएंगे। परसों आपने देखा कि वैजाग पोर्ट ट्रस्ट में पच्चीस हजार किलो का नारकोटिक ड्रग्स मिला है। ये कहाँ जा रहा है? अपने नौजवान लोगों को निर्वीर करने के लिए, अब रास्ते में लेके जाने के लिए अनेक लोग कोशिश कर रहे हैं। इनका कोशिशों को अपन किधर तो भी रोक लगाना है। इसलिए मैं यहाँ से एमएलए करके खड़े होने वाला हूँ। मैं आप सब लोगों के अनुरोध यही करता हूँ कि मई तेरह तारीख को आपका अमूल्य वोट हमारे टॉर्च लाइट सिंबल के ऊपर डाल के अपन सब मिलके एक अच्छा समाज बनाएंगे और विशाखापट्टनम नॉर्थ को एक अच्छा और उत्तम कॉन्स्टिट्यूएंसी करके मैं बनाने का मैं वादा कर रहा हूं आप लोग सब लोगों को। फिर एक बार रमजान महीना चल रहा है, आप सब लोगों को मैं बधाई दे रहा हूं। रमजान के महीने में, रमजान के अवसर पर मैं आप आके आप सब लोगों के मुलाकात करूंगा और आप सबका विश्वास मैं जरूर हासिल करूंगा। धन्यवाद। जय हिंद।
జై భారత్, జై భారత్, జై భారత్.
విశాఖలో ఉన్న యువతరాన్ని నిర్వీర్యం చేయడానికి యువ శక్తులు ప్రయత్నిస్తున్నాయి. కాబట్టి దీన్ని అడ్డుకోవాలంటే మనమందరం కలిసి పనిచేయాలి. మనమందరం ఎప్పుడైతే కలిసి పనిచేస్తామో ఇటువంటి కృత్యాలు మనం ఆపచ్చు. అందుకే చూపిన విశ్వాసంతో జై భారత్ నేషనల్ పార్టీ అనే ఒక కొత్త పార్టీని తీసుకొచ్చి ప్రజల యొక్క విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తయారు ఉంది. ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చారు మీకు ప్రత్యేక హోదా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంటే ఎవరైనా మాట్లాడుతున్నారా ఇక్కడ?
నేను వెళ్లి హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను. మన విశాఖపట్నం జోనును ఆ విధంగా అడ్డగోలుగా విభజించే ఎవరైనా మాట్లాడారా? మీరు పార్టీలు చూడకండి, ఎప్పుడు వ్యక్తులు చూడండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి, వాళ్ళలో ఎంత సత్తా ఉంది, ఎంత దమ్ము ఉందని మీరు చూసి మీ ఓటును వేయించుకోండి, మీ ఓటును వేయండి అని మేమందరం కోరుతున్నాము. రాష్ట్రానికి అప్పులు పదకొండు లక్షల కోట్లున్నాయి. ఎవరు తీరుస్తారు ఇది? ఎవరిని అడిగి ఈ అప్పులు తెచ్చారు అడగండి, పార్టీలను అడగండి, ఎందుకు చేశారు మీ అప్పులు, మా భవిష్యత్తు ఏమవబోతుంది? డ్రగ్స్ తీసుకొచ్చి ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ మన విశాఖపట్నం పోర్టులో వస్తుంటే ఎవరు మాట్లాడుతున్నారు, ఏ పార్టీలు మాట్లాడుతున్నారు అడగండి వాళ్ళని. మా యువతరాన్ని నిర్వీర్యం చేయడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తున్న పార్టీలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళని అడగండి మీరు. కాబట్టి పార్టీలను చూసి వేయకండి, వ్యక్తులను చూసి వేయండి. మీకోసం నిలబడి పోరాడుతారా అన్న వ్యక్తులకు మీరు వేయండి. మీ భవిష్యత్తు బాధ్యత నాది, మీ యువతరం బాధ్యత నాది, మీ అందరికీ ఉద్యోగాలు వచ్చి చూపిస్తే బాధ్యత నాది, అప్పుల నుంచి ఆంధ్రప్రదేశ్ ను బయటకు తీసుకువచ్చే బాధ్యత నాది, డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్ ని సృష్టించే బాధ్యత నాది. చూడండి, ఒక్కసారి అసెంబ్లీకి పంపించి చూడండి, అసెంబ్లీని ఏ విధంగా మారుస్తామో, ఏ విధంగా విశాఖపట్నాన్ని మారుస్తానో, ఏ విధంగా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా చేయకుంటే మళ్ళా నేను ఎన్నికల్లో నిలబడను అని కూడా నేను మీ అందరికీ చెప్తున్నాను. ఇది మనకు కావాల్సింది, ఇది మనకు కావాల్సింది. నిజాయితీకి మీరు పట్టం కట్టండి. ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా తీసుకొచ్చే బాధ్యత మాది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
తెలుగు వీరలేవరా, ఓటు శక్తి చూప.
కాబట్టి మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును వేయాలని, విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తయారు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ముఖ్యంగా మీరు చూస్తే మొన్నటికి మొన్న విశాఖపట్నం పోర్టులో ఇరవై ఐదు వేల కిలోల నార్కోటిక్స్ దొరికింది. ఇక్కడ మాదక భవిష్యత్తును కాలరాయడానికి చేస్తున్న శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నిటికీ మీ తరపున నేను అడ్డుకుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ తరువాత విశాఖ నార్త్ లో ఉన్న మనకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటినీ కూడా పూరిస్తూ పరిష్కారాలు ఇస్తూ మీ అందరికీ కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసి వంద రూపాయల బాండ్ పేపర్ మీద నేను స్వయంగా రాసి మీ అందరికీ ఇస్తాను. ఐదు సంవత్సరాల కాలంలో ఈ బాండ్ పేపర్ మీద రాసినవి నేను నెరవేర్చకుంటే మీరు నా మీద కేసులు పెట్టవచ్చు, సివిల్ కేసులు పెట్టచ్చు, క్రిమినల్ కేసులు పెట్టచ్చు, అవన్నీ నేను బాధ్యతగా వహిస్తాను. అందువల్ల విశాఖ ఉత్తర వెళ్ళిపోయాయి ఈ పార్టీలన్నీ. ఈ పార్టీలన్నీ కూడా వ్యక్తుల మీద నడుస్తున్నాయి కానీ వ్యవస్థ మీద నడవట్లేదు. కాబట్టి వ్యవస్థ మీద నడిచే జై భారత్ నేషనల్ పార్టీని మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఎన్నికల గుర్తు మా టార్చ్ లైట్ బ్యాటరీ టార్చ్ మీద మీరందరూ మే పదమూడవ తారీఖున పెద్ద సంఖ్యలో గనక అందరం కలిసి మనల్ని మనం అసెంబ్లీకి పంపించుకుందామని మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఒకసారి మే పదమూడవను గుర్తు చేస్తున్నాను. మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును వేయాలని, మీ మిమ్మల్ని మీరు గెలిపించుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. జై హింద్, జై భారత్.
తెలుగు జాతి ప్రగతి కోరి తిరుగుబాటు చేయరా, తెలుగు వీరలేవరా, ఓటు శక్తి చూపరా, తెలుగు జాతి ప్రగతి కోరి తిరుగుబాటు చేయరా.
మ ప ప ప ప మ ప ప ప ప ప ప ని స ప ని స ప ని ప ప ప ప ప ని మ మ మ మ మ ప మ మ ప మ గ స.
రాజకీయ ద్రోహులకు తలలు వంచవద్దురా, నీతి లేని నేతలకు ఓటు వేయవద్దురా. రాజకీయ ద్రోహులకు తలలు వంచవద్దురా, నీతి లేని నేతలకు ఓటు వేయవద్దురా. కులం వద్దు, మతం వద్దు, ధనం వద్దు, మద్యమొద్దు, మొద్దుతనం ఏలరా, మూర్ఖత్వం వీడరా. ఎదిగినోడు బలిసినోడు ఓట్లకొచ్చే దొరవాడు, ధనబలం కులబలం ఎరవేసే దుండగీడు. మన రక్తం మన భుక్తి దోచుకునే దొంగవాడు, తగిన శాస్తి చేయరా, ఓటు రూటు మార్చరా. నా.